అన్న, నేను ఒక షాకింగ్ న్యూస్ విన్నానన్న. అంటే మీకు కొంచెం ఓవర్ అనిపించినా, మీరు నన్ను కొట్టినా తిట్టినా సరే నాకు లైట్గా ఓవర్ అనిపించింది అన్న. అంటే ఏంటి వేరే స్టేట్స్ నుంచి కూడా స్విగ్గీ చేసుకుంటున్నారని బయట టాక్.
అందరూ నా ఫుడ్ గురించి రాజమౌళి గారు, నువ్వు అందరూ. యా, నేను అప్పుడప్పుడు వేరే స్టేట్ల నుంచి కూడా స్విగ్గీ తెప్పిస్తాను. యా, సో బాంబేలో షూటింగ్ ఆదిపురుష్ చేస్తున్నాం. చేస్తుంటే ఓం రావుత్ అందరూ కూర్చున్నాం. అందరూ అదే చీట్ మీల్ ఆ రోజు. సీరియస్ స్పెషల్ ఏం చేద్దాం, బాంబే కాదు నీకు స్పెషల్ ఫుడ్ తెప్పిస్తా అన్న. ఏం తెప్పిస్తానంటే చెన్నై ఫుడ్ తెప్పిస్తా అన్న. ఓకే అయితే చెన్నై ఫుడ్ అని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. 10 అయింది, 9 అయింది, ఏంటిది ఫుడ్ రావట్లేదు, నువ్వు ఇవన్నీ తినకు, ఈరోజు చెన్నై ఫుడ్ తినాలని. సరే ఓకే వెయిట్ చేస్తున్నా. 2 hours అయింది, 3, ఇంకెంతసేపు అన్నాడు. ఉండు మరి రావాలి కదా, వస్తుందండి. ఎక్కడి నుంచి వస్తుందండి? చెన్నై నుంచి వస్తుంది. చెన్నై నుంచి రావడం ఏంటి ఫుడ్? నేను ఇంకా చెన్నై అంటే తమిళ ఫుడ్ ఉంటాయి కదా, తమిళనాడు ఫుడ్, ఆంధ్ర ఫుడ్ అలా ఉంటాయి కదా.
లోకల్లో
లేదు చెన్నై నుంచి ఫుడ్ వస్తుంది. చెన్నై నుంచి ఎలా వస్తున్నాడు? ఒకడు వస్తున్నాడు క్యారేజ్ పెట్టుకుని బ్యాగ్ నుంచి వేసుకుని చెన్నై ఫ్లైట్ ఎక్కువ వస్తున్నాడు.
ఫ్లైట్లో ఫ్లైట్లో వస్తున్నాడు.
అదేంటది చెన్నై మరి వేడి వేడిగా రావాలి కదా టైంకి. సో వేడి క్యారేజ్లో పెట్టుకుని వచ్చి ఆడొచ్చి పెట్టి పెట్టి, నువ్వు మామూలుడు కాదే, నేను లైఫ్లో ఇలాంటి వాడిని ఎక్కడ చూడలేదు. చెన్నై నుంచి క్యారేజీలు పెట్టుకుని ఆ మసాలా స్మెల్ వేసుకుని ఫ్లైట్లో పెట్టి రావాలి వేడి వేడిగా.
క్యారేజ్ ఫ్లైట్
ఆపం, విడియాపం అవి చాలా మిస్ అవుతాను. ఇక్కడ కూడా మనకు దొరుకుతాయి కానీ అక్కడ ఫీల్ వేరే. సో పాయ, బిర్యానీస్ అక్కడ వేరేగా ఉంటాయి.
పాయ.
యా
మన హైదరాబాద్ బెస్ట్ బిర్యానీ కానీ చిన్న టమాటో ఫ్లేవర్ అది ఒక వేరేగా ఉంటుంది అది. సో అప్పుడు కూడా మిస్ అయినప్పుడు చెన్నై నుంచి తెప్పిస్తూ ఉంటాను. షాక్ అవుతూ ఉంటారు అందరూ. ఈసారి చీట్ మీల్ అప్పుడప్పుడు ఈసారి ఎక్కడ అంటే ఏదో స్టేట్ నుంచి వస్తూ ఉంటుంది.
అన్న, మా సినిమాలో మిమ్మల్ని ఇంప్రెస్ చేసిన ఒక డైలాగ్ కానీ సీన్ కానీ స్పెసిఫిక్గా మీకు ఏమన్నా నచ్చిందా అన్న?
అదే last caption, life is about sudden goodbyes and handle with care అనేది. నాకు అది ఆ క్యాప్షన్ పడగానే ఆఫ్టర్ the movie నాకైతే ఒక 15-20 మినిట్స్ పట్టింది అజయ్కి చూసి మెసేజ్ చేసి, మెసేజ్ కూడా ఫుల్గా క్లియర్గా రాదు. బా భలే ఉందిరా ఫిల్మ్, చాలా గట్టిగా టచ్ అయింది అది ఆ క్యాప్షన్ మాత్రం. అది నాకు అదే కొంచెం మరీ కొంచెం పిండారు మీరు, బట్ యా, బట్ బ్యూటిఫుల్లీ అదేదో డిప్రెసింగ్గా లేదు, బట్ అలాగని అలా కూడా లేదు, డార్క్ ఫిల్మ్ లాగా ఏం లేదు. It's very beautiful, very very beautiful. నాకైతే this film చాలా సంవత్సరాలు ఉంటుందని నా ఫీలింగ్. సో అమ్మాయి డైలాగు చెప్తాను అనేది ఇట్స్ సంతోష్ డైలాగ్ అది, నేను నా లైఫ్ తప్ప ఎవరి లైఫ్ స్పాయిల్ నాశనం చేయలేదు అనేది ఎంత బాగా చెప్పావే నువ్వు. బిల్డింగ్ మీద కూర్చుని ఆ ఫోన్ కట్టే చాలా బాగుంది. వాళ్ళిద్దరు మూమెంట్ స్టార్ట్ అయ్యాక then again పైకి వెళ్ళి ఫోన్ మాట్లాడడం చాలా బ్యూటిఫుల్ ఉంది. నాకు అది చాలా బాగా నచ్చింది. అది నార్మల్లీ it's next step కదా,
అవునన్న,
అవునవును.
ఆపి ఫోన్లో మాట్లాడి అక్కడి నుంచి ఇంకో స్టెప్ వెళ్ళి ఫోన్లో ఒక స్టేజ్కి వెళ్ళి అయిన తర్వాత it's very very nice, చాలా బాగుంది.
Thank you.
thanks అన్న.
ఇంటర్వెల్ నీ మీద కోపం వచ్చింది పాప, అంత కష్టపడి అమ్మాయి చేస్తే నువ్వు సడన్గా మారిపోయి. వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్ అమ్మాయి కూడా, వెరీ వెల్ రిటర్న్.
యా,
ఇది చాలా చాలా రోజులు, వీక్స్, మంత్స్ ఉంటుందేమో నాకు తెలిసి ఫిల్మ్.
చూడాలి. Thank you అన్న, thank you so much.
Thank you.
Thank you so much.
And నాకు అజయ్ చెప్పాడు, సంతోష్ వాజ్ లైక్ మధ్యలో సినిమా యాజ్ యూజువల్ అందరూ ఒక సినిమా రిలీజ్ అయినా ఇది కొంచెం చేయాలి, ఓ డ్యాన్స్ పెట్టాలి అది అంటే Santosh was very adamant, like లేదు మనం ఇలా అనుకున్నాం, this is what the film is, ఇది మనం నమ్మాం, అలాగే చేయాలని you fought it.
అవును.
Yeah,
It's very good, very అంటే లేకపోతే ప్రతిసారి అందరూ కన్ఫ్యూజ్ అవుతాం మధ్యలో.
అవును.
That's very అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు తప్ప మామూలుగా చేయలేరు. సో అది అంత స్ట్రాంగ్ ఉండడం చాలా కష్టం. సో నువ్వు ఎలా నేను మనం ఇది నమ్మావు ఇదే చేయాలని ఎందుకు అంత స్ట్రాంగ్గా ఎలా నమ్మావు?
అంటే ఈరోజు ఎఫర్ట్ మ్యాటర్స్ అన్న, our audience deserves our best.
Yeah
అంటే వెరీ క్లియర్ అన్న, అంటే ఇంటెంట్ కరెక్ట్గా ఉండాలని నా నమ్మకం అన్న.
yeah
అంటే యాక్చువల్గా జడ్జ్మెంట్ అనేది మన చేతిలో ఉండదు కదా.
yeah
నాకైతే అసలు నాకు జడ్జ్మెంట్ ఉందో లేదో కూడా నాకు ఇప్పుడు తెలియదు. కానీ నా దగ్గర ఇంటెంట్ మాత్రం క్లియర్గా ఉందన్న.
yeah
intent ఏంటంటే ఫస్ట్ నుంచి ఈ సినిమా చేసినప్పుడు మీరు అన్నట్టు ఈ కథ, ఈ క్యారెక్టర్లు, ఈ పాత్రలు ఒక 20 years నా ఆడియన్స్తో ట్రావెల్ చేయాలి, వాళ్ళతో ఉండాలి అనేది నా ఇంటెంట్ అన్న. సో ఆ ఇంటెంట్ తాలూకు ఆనెస్టీ సినిమాలో కనపడాలనేది నా కోరిక. అండ్
కానీ కన్ఫ్యూజ్ అవుతారు అందరూ, చెప్తారు ఈ మధ్యలో లేదు ఆ సినిమా వచ్చింది ఇక్కడ ఇలా చేయాలి, నువ్వు డ్యాన్స్ చేయాలి, ఇక్కడ మాస్ ఫైట్ అని చెప్తారు కదా. మరి ఎందుకు అంత స్ట్రాంగ్ ఎలా ఉన్నావు నువ్వు? నీకున్న ఎక్స్పీరియన్స్కి ఆ లెవెల్ రావాలంటే చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. బట్ ఆ fight is not joke. Ajay చెప్పగానే నేను ఫుల్ ఇంప్రెస్డ్ నీ మీద అసలు.
లేదా I had a great team, I had great director.
Yeah, that's all okay, I understand, but why so strong అంటే అది ఎందుకు నువ్వు ఆ కథని అంత స్ట్రాంగ్గా నమ్మావు?
So
ఆ కథకి ఇలాగే ఉండాలి director చెప్పినప్పుడు నువ్వు ఇలా అనుకున్నావు, మధ్యలో ఎందుకు డివేట్ అవ్వడం, అలాగే కావాలని ఫైట్ చేయడం it's very good.
yeah, అవును,
అంటే నీకు వెరీ సూపర్ ఫ్యూచర్ ఉందని చెప్పడం అవన్నీ.
టచ్. Thanks అన్న, thank you.
యా, అది అంతే. లేకపోతే ఎవ్రీ ఫిల్మ్ ఎవ్రీ ఫ్రైడే ఒక సినిమా వస్తుంది, అది చేయి ఇది చేయి అంటూ ఉంటారు. It's very good. అంటే డైరెక్టర్ చాలా హెల్ప్ అవుద్ది అలా చేయడం వల్ల.
Yeah,
ఎందుకంటే అందరూ పాపం వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
ఆనెస్టీ అనేది ఎక్కడ మిస్ అవుద్ది అనేది మా ఫస్ట్ నుంచి ఇంటెన్షన్. ఎందుకంటే ఎఫర్ట్ ఆనెస్టీ మాత్రమే నా చేతుల్లో ఉంది, మిగతాది ఏది నా చేతుల్లో లేదు.
Yeah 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 yeah
సో ఇది మాత్రం కరెక్ట్గా చేద్దాం అనేది ఇంటెన్షన్ అన్న, అంతే.
డైరెక్టర్స్కి ఆ సపోర్ట్ ఇవ్వడం వల్లే they can do.
అవునవును.
ఇప్పుడు లాస్ట్ క్లైమాక్స్ షాట్ చాలా రకాలుగా చేయొచ్చు.
అవును.
ఎంత బ్యూటిఫుల్గా, ఎంత సింపుల్గా గ్రేట్ ఎమోషన్ చెప్పడం, దాన్ని చాలా డ్రమటైజ్ చేయొచ్చు.
Yeah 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 yeah
ఎంత సింపుల్గా ఎంత బ్యూటిఫుల్గా చెప్పారంటే అది క్లాసిక్ షాట్ ఏమో నాకు తెలిసి లాస్ట్ షాట్ అయితే. అంటే అస్సలు దాన్ని ఒక 10,000 టైమ్స్ డ్రమటైజ్ చేయొచ్చు దాన్ని.
అవును.
yeah
ఎంత క్లాసిక్గా చెప్పారంటే it's credit to goes to the director definitely.
Thank you, thank you so much.
ఎందుకంటే it's very risky shot కదా, ఎందుకు వచ్చింది కొంచెం చేయాలని ఏమో ఉంటాయి కదా
yeah
అవును.
డౌట్స్.
అవునన్నా, 100% అన్న.
ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చినా టెన్షన్ ఉంటుంది అక్కడ, ఎందుకంటే ఎండ్ shot కదా.
Yeah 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 yeah
అదే hats off, end shot hats off.
Oh sir, thank you, thanks a lot.
But the way he acted, the girl
thank you అన్న.
Yeah.
acted so well, సటిల్గా చాలా <laughs> very good you did.
Thank you so much. So big lover of your work.
<laughs> Platform దగ్గర సీను చాలా బాగా చేసావే.
<laughs>